హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఇంట్లో పల్లి చిక్కీని క్రిస్పీగా ఇంకా పంటికి అంటుకోకుండా ప్రిపేర్ చేసుకున్నానండి. మీతో కూడా షేర్ చేస్తాను, ఒకసారి చూసేయండి. ఫస్ట్ పల్లీలని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి పొట్టది మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కలర్ కూడా బాగా వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత చల్లబడిన తర్వాత చక్కగా చేత్తో కానీ మనకి చపాతీ కర్ర ఉంటుంది కదండి, దాంతో కానీ కొంచెం ఇలాగా అనుకుంటే మనకి పొట్టంతా ఊడి వచ్చేస్తుంది అనమాట. పల్లీలు కూడా 2 పార్ట్స్గా డివైడ్ అయిపోతాయి. మరి గుండలా అయితే చేయకండి, ఇలా ఉంటే బాగుంటుంది పల్లీ చిక్కీ అయితే. నెక్స్ట్ నేనైతే ఒక కప్పు పల్లీలని తీసుకున్నాను. దానికి మనకి కప్పుకి తక్కువగా అంటే 3/4 ఇలాగా ముప్పావు కప్పు బెల్లాన్ని తీసేసుకోవాలి. ఈ బెల్లాన్ని వచ్చేసి మనం కరిగించుకోవాలి ఫస్ట్. ఇందులో కొద్దిగా వాటర్ వేయాలండి, ఎక్కువ వేస్తే మనకి పాకం అనేది రావటం చాలా టైం పట్టేస్తుంది. కొంచెం వాటర్ వేసి బెల్లం అనేది కరిగినప్పుడు కొంచెం వడకట్టుకోవాలి. అందులో మనకి ఇసుక రాళ్ళు ఇలాంటివి ఏమైనా ఉన్నా మనకి డ్రైన్ అయిపోతాయి అన్నమాట. ఇది వచ్చేసి ముదురు పాకం రావాలండి. ఇలా పాకం పొంగులా వచ్చేటప్పుడు ఏం చేస్తామంటే మనం ఒక కప్పులో వాటర్ తీసేసుకొని ఆ వాటర్లో ఈ పాకం అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అది కొంచెం చల్లబడుతుంది కదండి. చల్లబడిన తర్వాత చేత్తో దాన్ని బయటికి తీసుకోవాలన్నమాట. అది బాగా చల్లబడాలండి. అది పాకం వచ్చింది రాంది మనకి ఇక్కడే తెలుస్తుంది, టేస్ట్ ఇంకా క్రిస్పీనెస్ కూడా. చూసారు కదా, పాకం అనేది ఇలా బ్రేక్ అవ్వాలన్నమాట. మనకి బెండ్ అవ్వటం కానీ అలా ఉండకూడదు. మనం ఇలా చేత్తో అంటే బ్రేక్ అయిపోవాలి. అప్పుడు ఈ పల్లీల్ని చక్కగా పాకంలో వేసేసుకొని కలిపేసుకోవాలి. ముందుగా ఒక ప్లేట్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీన్ని అంతటిని ఆ ప్లేట్లోకి తీసుకొని చక్కగా మనం ఈక్వల్గా సర్దేసుకోవాలండి. సర్దేసుకున్న తర్వాత మనం ఒక నైఫ్కి వచ్చి మనకి నెయ్యి రాసేసుకొని మనం వేడిగా ఉండేటప్పుడే మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో మనం కట్స్ అవి పెట్టుకోవాలి చక్కగాను. ఇప్పుడు పెట్టుకుంటేనే మనకి చల్లబడిన తర్వాత ఈజీగా వస్తాయి అన్నమాట. ఇలాగ మనకు కావాల్సిన సైజులో మనం అలా కట్స్ అవి ఇచ్చేసుకోవాలి. అంటే వేడిగా ఉన్నప్పుడు ఇచ్చుకుంటేనే బాగుంటుంది, వస్తుంది కూడా. నెక్స్ట్ ఇది బాగా కూల్ అయిపోవాలండి కంప్లీట్గా. కూల్ అయిన తర్వాత మనం ప్లేట్ని కొంచెం ఇలా ట్విస్ట్ చేసినట్లయితే అది ఊడి వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, వన్ సైడ్ వచ్చింది. ఇప్పుడు మొత్తం అంతా వచ్చేస్తుంది నీట్గానే. చిక్కీ కలర్ కూడా చూసారా బాగుంది కదా. అంటే మనకి బెల్లాన్ని బట్టి మనకి కలర్ ఇంకా టేస్ట్ కూడా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇదంతా వచ్చేసింది చూసారా అచ్చులాగా. దీన్ని మనం పార్ట్స్ పార్ట్స్గా నీట్గా తీసేసుకొని స్టోర్ చేసుకోవడమే. అప్పుడప్పుడు మనం ఇంట్లో చేసుకుని పిల్లలకి పెడితే బాగుంటుంది కదండి. సో చేసేసుకోండి మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి. బాయ్.